5000 గ్రూపు మీకు రావా? 5000 గ్రూప్ రావా? అయిపోయిన ఒక శాలువా వేసుకోవాలి కదా. సుజాత గారు కూర్చో ప్రశాంత్. గట్టిగా చప్పట్లు. అంటే ఇక కొందరు బాగా కొడతారు, ఈయన కొంచెం కొడతారు, కొంచెం కొడతారు, ఈయన ఇంకా కొంచెం కొడతారు, ఈయన అసలే కొడతారు. చప్పట్లు మీరు సమానత్వం నేను. సందీప్, ఈ మీ అందరికీ తెలిసేదా సందీప్? ఎందుకంటే పైసలు వసూలు చేసింది, డేట్ ఇచ్చింది తానే, ఫోన్ చేసింది తానే, మొత్తం యూత్ సెక్రటరీగా ఉన్నది తానే. తను సాటర్డే సండేలు మన ఉద్యమానికి ఇస్తున్నాడు. విత్ వైఫ్తో పాటుగా మన కార్యక్రమంలో పాల్గొంటున్నాడు. మరి గోదావరి ఒడ్డున అడవి గ్రామాల్లో, అత్యంత మారుమూల అడవి గ్రామాల నుంచి ఈ మహానగరంలో జీవిస్తూ ఇక్కడ 10 మందిని ఒక MNS friends club పెట్టి ప్రతి వారం 10 రోజులకు ఒకసారి పుస్తకాల మీద, సమాజంలోని కాంటెంపరరీ ఇష్యూస్ మీద డిస్కస్ చేస్తూ, సరదాగా గడుపుకుంటూ, కలిసి తింటూ, ఆనందిస్తూ, మధుర క్షణాలని కూడగడుతూ ముందుకు సాగుతున్నారు. తమ్ముడు సమాచార కమిటీ సందర్భంగా గ్రూప్స్ నిర్వహణ, అలాగే నాతో తనకున్న అనుబంధము, సంఘంతో తనకున్న అనుబంధాన్ని, తన అనుభవాన్ని మీతో పంచుకోవాలని, ఇవన్నీ కూడా అవసరం. మీ అందరూ నేర్చుకునే వాళ్ళు కామన్గా కూర్చోవడం కోసం కాదు. ఓకేనా? Over to Sandeep.
అందరికీ జై భీమ్, జై ఇన్సాన్. నా పరిచయం Bairi Naresh అన్నతో ఎలా అయిందంటే, నేను 2014లో నిజాం కాలేజ్లో జాయిన్ అయ్యాను. ఆ ప్రిన్సిపల్ బ్లాక్ ముందు ఇలా నడుచుకుంటూ వెళ్తుంటే ఒక దోస్తు కలిసి, అరే naresh రా, ఇతను Bairi Naresh, నీకు తెలుసారా అన్నాడు. అసలు నాకు తెలియదు అప్పటికి naresh అంటే, naresh అన్నాడు. అప్పుడు చూసి అన్నకు సెకండ్ ఇచ్చాను. అదే టైంలో అచ్యుత్ అన్నని కూడా చూశాను. కానీ అప్పుడు నేను అన్నని ఫస్ట్ టైం చూశాను, తర్వాత ఎప్పుడు కలవలేదు. అచ్యుత్ అన్నని ప్రతిసారి ఏదో ఒక సందర్భంలో నేను డిగ్రీ థర్డ్ ఇయర్, అది ఫస్ట్ ఇయర్లో చూశాను. డిగ్రీ థర్డ్ ఇయర్లో ఉన్నప్పుడు అన్న అంటే మేము ఫస్ట్ ఫ్లోర్కి వచ్చాం, గ్రౌండ్ ఫ్లోర్కి వచ్చాం నిజాం కాలేజీలో. అప్పుడు సెకండ్ ఇయర్లో మాకు హాస్టల్ ఇచ్చేవారు, థర్డ్ ఇయర్లో హాస్టల్ ఇచ్చేవారు, ఫస్ట్ ఇయర్లో ఉండదు. ఏదో ఒక రూమ్లో ఉండాలి, ఆ హాస్టల్లో ఉండాలి, చదువుకోవాలి. వెళ్ళాము. సెకండ్ ఇయర్లో హాస్టల్ ఎంటర్ అయ్యాము. అప్పుడు కూడా నేను అచ్యుతుడు చూడలేదు. కానీ థర్డ్ ఇయర్కి వచ్చినప్పుడు మేమిద్దరం గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్నాము. అన్నది అంటే ఇటు బీకామ్ ఇటు కడకు ఉంటుంది, ఒక కడకు ఒక కార్నర్, నాదో కార్నర్ ఉంటుంది. నేను వెళ్ళాలంటే అచ్యుతన్న రూమ్ అంటే దాటి వెళ్ళాలంటే అచ్యుతన్న రూమ్ దాటి బాత్రూమ్స్కి వెళ్ళాలి, స్నానం చేయాలి, రావాలి, ఏదైనా చేయగట్టుకోవాలనుకుంటే అటు సైడే ఉంటుంది. నేను ప్రతి మార్నింగ్ లేచినప్పుడల్లా నాకు అచ్యుత్ కనిపించేవాడు, అచ్యుతను చూసేవాడిని, స్మైల్ ఇచ్చేవాడిని, ఎప్పుడు మాట్లాడలేదు. ఒక ఏప్రిల్ 14th రోజు మేము నిజాం కాలేజ్ హాస్టల్లో ప్రోగ్రామ్ పెట్టినప్పుడు అచ్యుతన్న మ్యాజిక్ చేశారు. అప్పటి నుంచి అప్పటికి అచ్యుత్ చాలా మందికి తెలుసు, కానీ నేను అప్పటికి అంబేద్కరిజానికి అంటే ఈ నాస్తికవాదానికి కనెక్ట్ అయ్యలేను. అప్పుడప్పుడే అంటే నాకు తెలుసు ambedkar అంటే ఏంటి, ambedkar అంటే ఎవరు అనేది. పుస్తక పఠనం కూడా అప్పుడు అంత చేయాలని లేదు, నార్మల్ గా చదివినా మా సబ్జెక్ట్ చదివినా మార్కులు వచ్చినాయి, ఎంజాయ్ చేసినా అట్లా ఉండేది. తర్వాత అచ్యుత్ని ఆ రోజు చూశాను. ఆ తర్వాత పరిచయం కూడా చేసుకోలేదు అచ్యుత్ని. కానీ ఏదో ఒకటి అచ్యుత్ని చూసినప్పుడు స్మైల్ పడేయడం, తర్వాత వెళ్ళిపోవడం అటువంటిది ఉండేది. తర్వాత నేను ముంబై వెళ్ళాను పీజీలో ముంబైకి వెళ్ళిన తర్వాత నేను అక్కడ ఉద్యమాన్ని చూశాను, అక్కడ ambedkar వాదాన్ని, బుద్ధిజాన్ని, అసలు అక్కడ ఎలా ఉన్నారు, అక్కడ ఎలా అర్థం చేసుకుంటున్నారు అనేది చూసినప్పుడు నేను డిసెంబర్ 6కి దాదర్ వెళ్ళడం, జనవరి 1, 2018లో అక్కడ భీమా కోరేగావ్ స్తూపాన్ని సందర్శించడానికి వెళ్ళాను టిస్ ముంబై తరఫున. అక్కడ నేను ఒక 5 కిలోమీటర్ల నుంచి నడుచుకుంటూ వెళ్తున్న జనాలను చూశాను. ఒక దరిదాపుగా జనవరి 1 రోజు 2018, అదే 200 సంవత్సరాలు విజయోత్సవం జరుపుకుంటున్నాం మన భీమా కోరేగాం విజయోత్సవం. నాకు అంటే ఇంత అనిపించింది అది చూస్తే ఆ మంది ఏంది ఇంతమంది వస్తున్నారు, ఏముంది అది ఇది అని. అక్కడ నాకు ఆ జనాల్ని చూసినప్పుడు ఒక భావోద్వేగం, ఇక్కడికి ఎందుకు వస్తున్నారు, అసలు ఏంటిది అది ఇది అని అప్పటి నుంచి ప్రశ్నించడం స్టార్ట్ చేసుకున్నాను. నాకు అసలు ఏంటిది ఈ కుల వ్యవస్థ, ఏంటిది అది, ఏంటిది ఇదేంటిది, అన్నిటి మీద బుక్కులు చదవడం కూడా అప్పుడు ప్రారంభించాను. ఆ ప్రారంభించినప్పుడే నాకు ambedkarite స్టూడెంట్స్ అసోసియేషన్ అని టిస్ ముంబైలో పరిచయం అయింది. వాళ్ళు నా వెన్నంటి ఉన్నారు. అక్కడ నా మీద డిస్క్రిమినేషన్ జరిగింది. నేను ఆ యూనివర్సిటీ నుంచి వెలివేయబడ్డాను, ఫైట్ చేశాను, అంత అయింది. బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ ఇంకో యూనివర్సిటీకి International Institute for Population Sciences అని ఆసియాలోనే ఒకటి ఉన్న యూనివర్సిటీ, అందులో పీజీ చేస్తున్న వాళ్ళకి నెలకి 5,000 ఇచ్చుకుంటా స్టైఫండ్ ఇచ్చి మరి చదువు చెప్తారు, అన్ని ఫ్రీగా ఉంటాయి, బాగుంటుంది. అందులో సీట్ కొట్టి తర్వాత పీజీ అవ్వడంతో నేను తెలంగాణ వెళ్తాను, ఎవరితోటి చేయాలి, ఎవరితోటి కలిసి పని చేయాలి, ఎవరితోటి యాక్టివ్ ఉండాలని ఒక అంటే ఇట్లా లిస్ట్ తీసినప్పుడు చాలా మంది లిస్ట్ వచ్చింది. ఆ లిస్టులో నాకు గ్రౌండ్ లెవెల్లో వర్క్ చేసే వాళ్ళతో వర్క్ చేయాలనిపించింది. అప్పటికి డాక్టర్ Bairi Naresh అన్న మా పెద్దన్నయ్య రాజసముల అన్నయ్య తోటి కమ్యూనికేట్ అవ్వడం, అప్పటికి బాణాస మంచిర్యాల జిల్లా అధ్యక్షుడు చేయడం, అవన్నీ ఒక కథలాగా అల్లుకుంటూ పోతే ఒక బంధం అనేది నేను అన్నతోటి అంటే తిరగకుండానే ఒక బంధాన్ని కనెక్ట్ చేసుకున్నాను. తర్వాత అచ్చుడితోటే అన్నని కలవడం, అన్న మా ఊరికి రావడం కొన్ని సందర్భాలలో అవి నాకు ఒక ఎమోషన్, భావోద్వేగాన్ని గురి చేసి నాకు ఎంఎన్ఎస్ అంటే ఫ్యామిలీ, నా జీవితాంతం దీనికి తోడుగా ఉంటానని చెప్తూ సమాచార కమిటీ విషయానికి వస్తే సమాచార కమిటీలో నాకు 5,000 గ్రూపు, 15,000 గ్రూప్ ఇచ్చారు. 15,000 గ్రూపు అంటే ఇంకా స్టార్ట్ చేయలేదు నేను, ఈ బిజీలో ఉండి. 5,000 గ్రూప్లో అద్భుతంగా ఈ 4 గ్రూపులు ఒక ఎత్తు అయితే 5,000 గ్రూప్ ఒక ఎత్తు, తర్వాత 6,000 గ్రూప్ ఒక ఎత్తు, ఒక్కొక్క దానికి ఒక్కొక్క ప్రత్యేకత ఉంది. నేను 5,000 గ్రూప్లో ముందే వాళ్ళ పర్మిషన్ తీసుకుంటూ వాళ్ళని యాడ్ చేశాను. తర్వాత ఒక మెసేజ్ పెట్టాను, మీరందరూ పరిచయం చేసుకోవాలంటే వెంట వెంటనే ఒక 100 మంది పరిచయం చేసుకున్నారు ఒక వాట్సాప్ గ్రూప్. అదే నీ అచ్యుతన్న ఫోన్ చేసి, అన్న చూడు పరిచయం అవుతుంది, వాళ్ళ అందరి లిస్ట్ తీసుకో, మళ్ళీ మనం ప్రాబ్లం అవుతుంది, వాళ్ళ అందరి డీటెయిల్స్ ఉండాలి నీ దగ్గర అంటే వాటన్నిటిని నోట్ ప్యాడ్లో వేసుకుంటే ఒక 50-100 పేజీలు అయిపోయింది నోట్ ప్యాడ్. అంత మ్యాటర్ వాళ్ళు ఈ సంఘానికి ఎట్లా వచ్చారు, వాళ్ళు ఏం చేస్తున్నారు, ఏంటిది వృత్తి, అవన్నీ రాసి అనుభవాలను పంచుకున్నారు. అప్పటికి ఆ గ్రూప్ లో ఎవరికి ఎవరికి ముఖ పరిచయం లేదు, అయినప్పటికీ అంత రెస్పాండ్ అవ్వడం, ఎంతో డిగ్నిటీగా ఉండడం, కొంతమంది కాల్ చేసి కూడా అన్న ఈ గ్రూప్ బాగా నడుస్తుంది, మాకు సంతోషంగా ఉందని మెసేజ్ పెట్టడం, కాల్ చేయడం, ఇవన్నీ ఒక మంచి పరిణామంగా భావించడం. తర్వాత ఆ గ్రూపు ఒకసారి సస్పెండ్ అయింది. సస్పెండ్ అయినప్పుడు ఒక 10 మంది కాల్ చేసి, అన్న ఈ గ్రూప్ నాకు కనిపిస్తలేదు, ఉండాలా ఉండద్దంటే ఒక 2 రోజులు వెయిట్ చేయండి ఆ గ్రూప్ వస్తుందంటే, అందులో నుంచి లెఫ్ట్ అయిన వాళ్ళు తక్కువ మంది ఉన్నారు, చాలా వరకు ఉన్నారు. అంటే ఆ గ్రూప్ లో ఒక డిసిప్లిన్ అనేది అంటే ఎంఎన్ఎస్ ద్వారా ఏర్పడింది. ఈ డిసిప్లిన్ తోటి ముందుకెళ్తూ మనం ఏప్రిల్ 14 సభని సక్సెస్ చేసుకోవాలి. నా ప్రయాణం అంటే Bairi Naresh అన్నతో చాలా సందర్భాలలో చేశాను, ఒక్క సందర్భం అని కాదు. నేను 2017 నుంచి ప్రతి సమావేశానికి ప్రతి దానికి అటెండ్ అవుతూనే ఉన్నాను. మొన్న బెంగళూరు శిక్షణ తరగతులకు ఇన్ఛార్జిగా ఉన్నాను. వైజాగ్ లో కూడా అంటే నిర్వహణ కమిటీగా ఉన్నాను. ఒక మెయిన్ ఫోటో అయితే నాకు పెడతాడన్న, ఎప్పుడన్నా అవసరం అంటే వెంటనే ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి. మా సమాచార కమిటీ వ్యవస్థను మాత్రం 24 గంటలు ఎప్పుడు ఫోన్ చేసేది తెలియదు మాకు. మేము 24 గంటలు ఇంటూ అంటే MNS కు అంటే వర్క్ చేస్తూ ఉంటాం. 24 గంటల్లో ఏ నైట్ అయినా ఫోన్ చేయొచ్చు అన్నకు. ఏదన్నా అరే తమ్ముడు నాకు ఇది చేయాలని ఉన్నది, ఏం చేద్దాం రాని ఆ 20 నైట్ నైటే కూడా కాల్ చేయొచ్చు. ఆ టైంలో కూడా అందరూ చాలా రెస్పాండ్ అవుతారు. మేము పొద్దున్నే పొద్దున్నే అప్పటికి లేవమన్నా లేచి ఫోన్ చేస్తాడు, వీడియో కాల్ ఫోన్ చేసి వేరే వాళ్ళతో ఫోన్ చేపించి లేపించి జాయిన్ చేపిస్తాడు. అట్లా ఉంటది అన్నట్టు ఆ గ్రూపు. Thanks అన్న, నాకు ఈ సంఘంతో మీతో అనుభవం నేను నా జీవితాన్ని ఖచ్చితంగా ఇస్తానని కోరుకుంటూ జై భీమ్, జై సార్.